అందరికీ నమస్కారం మిత్రులారా. సీజన్ చల్లబడిపోతుంది, బాగా టెంపరేచర్లు మెల్లమెల్లగా తగ్గడం మొదలైపోయాయి. ఈ సీజన్ రాగానే చాలామందికి మొదలయ్యేటువంటి సమస్య బ్రీదింగ్ ప్రాబ్లం. బ్రీదింగ్ ప్రాబ్లం అది ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ వీటిలో ఏదైనా కావచ్చు. మన బాడీలో ఫ్లమ్ అనేది తయారు కావడం మొదలవుతూ ఉంటుంది. ఫ్లమ్ డిపాజిట్ అయిందంటే రకరకాల ప్రాబ్లమ్స్ మొదలైపోతాయి బాడీలో. అంటే చలికి ఎక్స్పోజ్ అయినప్పుడు, చల్లటి వాతా చల్లటి పదార్థాలు మనం తీసుకున్నప్పుడు మన బాడీలో ఇన్హేల్ చేస్తాం. దాన్ని ఇన్హేల్ చేసినప్పుడు కొంత వస్తుంది. అలాగే తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఫ్లమ్ ఫార్మింగ్ ఫుడ్స్ ఉంటాయి. అంటే ఈ మజ్జిగ, ముఖ్యంగా ఈ చల్లగా వాతావరణం ఉన్నప్పుడు నైట్ ఎనిమిది తర్వాత మీరు మజ్జిగ కానీ పెరుగు కానీ తీసుకోవడం విషంతో సమానం అని చెప్తాం. అంటే ఎక్కువ విపరీతమైనటువంటి ఫ్లమ్ ఫామ్ చేస్తుంది అది. కాబట్టి ఇటువంటి హ్యాబిట్స్ ఉన్నప్పుడు, అలాగే కొంతమంది సీజన్ ఏదైనా కానీ ఫ్రిడ్జ్ వాటరే తాగుతారు. అది సమ్మర్ కావచ్చు, వింటర్ కావచ్చు, రైనీ సీజన్ ఏదైనా సరే అదే తీసుకుంటూ ఉంటారు. ఈ ఫాస్ట్ ఫుడ్స్, తామసిక్ ఫుడ్ అంటాం నేచర్ క్యూర్లో. సాత్విక్, రాజసిక్, తామసిక్. ఎప్పుడూ ఎక్కడో స్టోర్ చేసి మన దగ్గరకు వచ్చేసరికి more than twenty four hours అయిందంటే అది తామసిక్ ఫుడ్ కింద, స్టేల్ ఫుడ్ అంటాం మేము. సో అటువంటి పదార్థాలు తీసుకునే వాళ్ళకి, నాన్ వెజ్, ఎగ్స్ ఇటువంటి తీసుకునే వాళ్ళకి, వీళ్ళందరికీ మెయిన్ ఏమవుతుందంటే మన బాడీలో ఫ్లమ్ అనేది ఎక్కువ తయారవుతుంది. శ్లేష్మం శ్లేష్మం ఎక్కువ ఎక్కువ తయారైతే చాలామంది తెలిసిన సమస్యనండి, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. సైనసైటిస్, సైనస్ ప్రాబ్లం బాగా ఎక్కువ వస్తుంటుంది. అంటే మన బాడీలో సైనస్లు ఉంటాయి ఇక్కడ, వీటి మ్యాక్సిలరీ సైనసెస్, ఇక్కడ ఫ్రాంటల్ సైనసెస్ ఉంటాయి. సో వీటితో పాటు ఎథమాయిడ్ సైనసెస్లు ఉంటాయి. మన బాడీలో ఫ్లమ్ అనేది బాడీలో వచ్చిన తర్వాత అదేం చేస్తుందంటే ఎక్కడెక్కడ ఖాళీ ప్లేస్లు ఉందో అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇక్కడ స్కిన్కి బోన్కి మధ్యలో ఉండేటువంటి ఖాళీ ప్లేస్ ఇది ఎయిర్ శాక్ లాగా ఉంటుంది. సో ఆ ఫ్లమ్ వచ్చి ఇక్కడ డిపాజిట్ అవుతుంది. ఇక్కడ డిపాజిట్ అయ్యేసరికి ఈ ఉబ్బడం మొదలవుతుంది. అందులో ఈ ముక్కు దగ్గర నుంచి ఇటు పోయి ఇటు పోయేటప్పుడు ముక్కులో ఉండేటువంటి పొల్యూటెంట్స్ కానీ, లేకపోతే ఈ ఇన్ఫెక్టివ్ మెటీరియల్ ఏదైనా సరే, వైరస్ కావచ్చు, బ్యాక్టీరియా కావచ్చు, ఎనీథింగ్, వైరస్లు యూజువల్గా ఆ ఫ్లమ్లో కూర్చుంటుంటాయి వెళ్ళి. సో అవి పాస్ అయ్యేటప్పుడు ఈ పక్కన ఉంటాయి కాబట్టి మనం ఇన్హేల్ చేసినప్పుడు కొన్నిసార్లు లోపలికి పోయి ఇక్కడ ఉన్నటువంటి సైనస్లు ఆ ఫ్లూయిడ్లో కూర్చొని అది ఇన్ఫెక్షన్ అనేది తయారవుతుంది. దానివల్ల స్వెల్లింగ్ రావడం, రెడ్నెస్ ఉండడం, కోల్డ్, కంటిన్యూస్ కోల్డ్ ఉండడం, దీన్ని అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటాం మేము. దీన్ని నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే లోయర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ వెళ్ళిపోతుంది. అలా మెల్లగా లోపలికి వెళ్ళిపోయి ముందేమో ఇక్కడ వాపులు వస్తాయి, దాంతోపాటు హెడేక్ స్టార్ట్ అవుతుంది, గొంతు గుంగురుపోతున్న తర్వాత వాయిస్ మారిపోతూ హార్ష్ వాయిస్ వచ్చేస్తుంది. దాని నుంచి మెల్లగా లోపల ఇరిటేషన్ స్టార్ట్ అయ్యి మెల్లమెల్లగా లంగ్స్ ఇన్వాల్వ్ కావడం మొదలైపోతుంది. సో అది బ్రాంకైటిస్, ఆస్తమా, రకరకాలు. అందుకని సైనసైటిస్ అనేది మన upper respiratory tract problem part one పైన ఉండేది, దాన్ని నెగ్లెక్ట్ చేస్తే పార్ట్ త్రీ దాకా వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ సైనస్ని కంట్రోల్ చేసుకోవడమే చాలా ఇంపార్టెంట్. దాన్ని సైనస్ని కంట్రోల్ చేసుకోగలిగితే, సైనస్ని కానీ క్లియర్ కానీ చేసుకోగలిగితే మన లంగ్స్కి సేఫ్టీ వస్తుంది. మన లంగ్స్ని క్లియర్ చేసుకున్నట్టు, మన లంగ్స్ని జాగ్రత్తగా మనం కాపాడుకున్నట్టు. అందుకని దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ఈ హెడేక్ వస్తుంది, చెవులు ఈ చెవులు మూసుకుపోతాయి, ముక్కులు మూసుకుపోతాయి, కళ్ళు ఎర్రగా అవుతాయి, అలాగే ఈ మొత్తం స్వెల్లింగ్ వచ్చేస్తుంది ఫేస్ అంతా, రకరకాలు ఇవన్నీ సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి దీనికి రకరకాల ట్యాబ్లెట్లు వాడడం ఇదంతా చేస్తూ ఉంటాము. అది టెంపరీ, ఎందుకంటే వైరస్ మీద పనిచేసేటువంటి ట్యాబ్లెట్ ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడా రాలేదు, ఇంకా రాలేదు. వైరస్ మీద అవేం పనిచేయవు. అందుకని దానికి యాంటీబయాటిక్స్ వాడడం, రకరకాల కష్టాలు పడుతుంటారు జనాలు. సో దీనికి చేయాల్సినటువంటి డైట్ ఏంటన్నది మనం ఇంతకుముందు ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాం ఒక వీడియోలో. ఇప్పుడు ఏంటంటే దాని రెమెడీస్. ఓకే, డైట్ మనం ఫాలో అవుతాము, మనకైతే ఇన్ఫెక్షన్ వచ్చింది, దాన్ని ఎలా క్లియర్ చేసుకుందాం? న్యాచురల్ హోమ్ రెమెడీస్. సంజీవిని ప్రకృతి ఆశ్రమం చెప్పేది ఏంటంటే ఎప్పుడు కూడా మెడికల్ షాపుకి బయట పరిగెత్తొద్దు, మన ఇంట్లో ఉండేటువంటి పదార్థాలతో మనం చేసుకుందాం అని చెప్పి పది పది సార్లు చెప్తూనే ఉంది. సో దీనికి కూడా మన హోమ్ రెమెడీస్ చాలా ఉంటాయి, చేసుకోవచ్చు. హోమ్ రెమెడీస్ ఏంటంటే యూకలిప్టస్ ఆయిల్ దొరుకుతుందండి, నీలగిరి తైలం అని చెప్పి దొరుకుతుంది. బయట ఏ మెడికల్ షాపులో అయినా అడగొచ్చు, దొరుకుతుంది, చాలా విరివిగానే దొరుకుతుంది. అదే మెడిసిన్ కాదు, ఆయిల్ అది. సో యూకలిప్టస్ చెట్ల నుంచి తీస్తారు. అది దీనికి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మీకు బయట దొరికేటువంటి చాలా బాంబ్స్, పెయిన్ కిల్లర్స్ వీటన్నింటిలో కూడా ఉండేది యూకలిప్టస్ ఆయిల్ ఉంటుంది, ఖచ్చితంగా ఇంగ్రీడియంట్ ఉంటుంది యూకలిప్టస్ ఆయిల్. దాంతోపాటు టీ ట్రీ, లవంగం నూనె రకరకాలు ఉంటాయి, కానీ యూకలిప్టస్ ఆయిల్ బాగుంటుంది. సో ఆ యూకలిప్టస్ ఆయిల్ని మీరు వాడచ్చు. మీకు సైనస్లు బ్లాక్ అవుతున్నాయనుకోండి, ముక్కులు బ్లాక్ అయ్యాయనుకోండి, మీరు ఏం చేయాలి, యూకలిప్టస్ ఆయిల్లో కొంచెం ఒక టూ డ్రాప్స్ తీసుకొని దాన్ని ఒక కర్చీఫ్లో వేసుకొని దాని వాసన చూడండి. వాసన చూస్తే క్లీన్ అయిపోతుంది, బ్లాకేజ్ అంతా క్లియర్ అయిపోతూ ఉంటుంది. వ్యాసో డైలేటే వ్యాసో డైలేటర్ అంటారు దాన్ని. అంటే బ్లడ్ వెజల్స్ని ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేస్తే ఏమవుతుందంటే ఎక్కువ బ్లడ్ ఫ్లో అనేది అక్కడికి వస్తుంది కాబట్టి హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. హీట్ ప్రొడ్యూస్ అయినప్పుడు దానివల్ల అక్కడ ఉన్నటువంటి బ్లాకేజ్ అనేది క్లియర్ అవుతూ ఉంటుంది. కళ్ళు మంటలు ఉన్నప్పుడు హెడేక్ అనిపించింది అనుకోండి, అదే కర్చీఫ్తో మీరు తుడుచుకోండి, ఇలా మెల్లగా తుడుచుకోవచ్చు. లేదా ఒక డ్రాప్ తీసుకొని కాటన్లో ముంచి దాంతో ఇలా అద్దుకున్నారనుకోండి, ఫోర్ హెడ్ కణతలు ఇక్కడ చేసుకున్నాం అనుకోండి, హెడేక్ తగ్గుతుంది, రిలీఫ్ అనిపిస్తుంది, ఒక ఫ్రెష్ ఫీలింగ్ అనేది వస్తుంది.
అలాగే మీరు స్నానం చేసేటప్పుడు ఇదే యూకలిప్టస్ ఆయిల్ని ఒక టూ త్రీ డ్రాప్స్ తీసి స్నానం చేసే నీళ్ళలో యాడ్ చేయండి. యాడ్ చేసి స్నానం చేయండి. స్నానం చేస్తే ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది. అట్ the same time ఈ సైనస్ అనేది ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది. నైట్ పడుకునేటప్పుడు కూడా పిల్లో పిల్లో మీద ఒక టూ త్రీ డ్రాప్స్ ఇది వేసేసేయండి. యూకలిప్టస్ ఆయిల్ డ్రాప్స్ వేయండి. డ్రాప్స్ వేసి పడుకోండి. పడుకుంటే ఆ కంఫర్టబుల్గా ఉంటుంది, అసలు బ్లాకేజ్ రాదు. ఈవెన్ ఆస్మా బ్రాంకైటిస్ వాళ్ళు కూడా ఇది యూజ్ చేయొచ్చండి. దీన్ని యూజ్ చేస్తూ ఉంటే మీకు ఫ్రీ ఏరియేషన్ వస్తుంది, ప్లస్ ఎక్కడ బ్లాకేజ్ ఉండదు, కంఫర్టబుల్ స్లీప్, నిద్ర కూడా బాగా పడుతుంది. ఇది తీసుకుంటే ఇది సెరటోనిన్ని స్టిమ్యులేట్ చేస్తుందంట యూకలిప్టస్ ఆయిల్. దానివల్ల మజిల్స్ రిలాక్స్ అయిపోతాయి, ప్రాపర్ స్లీప్ పడుతుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఇంకొక టిప్ ముఖ్యమైనటువంటిది ఏంటంటే సైంధవ లవణం. మనం ఏం చేయాలంటే ఈ సైంధవ లవణం దొరుకుతుంది బయట, దాన్ని తీసుకొని వచ్చి నీళ్లు, మనం యూజువల్గా ఈ ముక్కులు బ్లాక్ అయినప్పుడు స్టీమ్ ఇన్హలేషన్ చేస్తూ ఉంటాం, అంటే ఆవిరి పట్టిస్తూ ఉంటాం. అంటే దానికి మెషిన్స్ ఉన్నాయి అలా అని మామూలు గిన్నెలో కూడా నీళ్లు వేడి చేసేసి ఆవిరి పట్టడం జరుగుతుంది కదా. సో ఆవిరి పట్టే దాంట్లో మీరు ఈ యూకలిప్టస్ ఆయిల్ వేసేసి దాంతోపాటు ఈ సైంధవ లవణం కూడా ఒక స్పూన్ వేయండి అండి. ఒక స్పూన్ వేసి అది బాగా కరిగేంత వరకు బాయిల్ చేయండి. బాయిల్ చేసిన తర్వాత దాన్ని పీల్చండి. ఎక్సలెంట్ రెమెడీ, చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే యూకలిప్టస్ ఆయిల్ మనం దాంట్లో అంటే సైంధవ లవణం కలిపి బాయిల్ చేసిన తర్వాత మనము ముఖానికి అదే ఆవిరి పట్టించబోయే ముందు యూకలిప్టస్ ఆయిల్ వేయండి. యూకలిప్టస్ ఆయిల్ వేసి బాయిల్ చేయొద్దు. సో దీనివల్ల ఏమవుతుందంటే యూకలిప్టస్ ఆయిల్ వల్ల మీకున్నటువంటి బ్లడ్ వెజల్స్ ఎన్లార్జ్ అవుతాయి. మనం చెప్పాం యూకలిప్టస్ ఆయిల్ వ్యాసోడైలేటర్గా పనిచేస్తుందని, అది పనిచేస్తుంది. అట్ the same time ఈ సైంధవ లవణానికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ అంటాం. వైరస్ల మీద బ్యాక్టీరియాల మీద పనిచేసి అది చంపేస్తుంది వాటిని. సో ఇన్ఫెక్షన్ అనేది ఎక్కడ క్లియర్ కాదు, క్రియేట్ కాదు. మీ బాడీలో ఉన్న ఇన్ఫెక్షన్ మొత్తం క్లీన్ అయిపోతుంది. క్లీన్ అయిపోతే మనకి రిలీఫ్ అనేది వస్తుంది. కాబట్టి ఈ సైంధవ లవణాన్ని ఇలా వాడచ్చు. సైంధవ లవణాన్ని మూట కట్టేసి దాంతో కాపడం లాగా కూడా పెట్టుకోవచ్చు. జలనేతి అని చెప్పి ఉంటుంది. జలనేతి అంటే ఒక పాటు ఉంటుంది, ఈ ముక్కులో వస్తే ఈ ముక్కులో వస్తుంది, ఈ ముక్కులో వస్తే ఇలా వస్తుంది. గోరువెచ్చని నీళ్ళతో చేస్తారు. ఆ గోరువెచ్చని నీళ్ళలో సైంధవ లవణం కలపాలి. ఒక స్పూన్ సైంధవ లవణం కలిపేసి చేసామంటే అది చేసినప్పుడు వాటర్ బయటకు వస్తుంది, ఫ్లమ్ క్లియర్ అవుతుంది. కానీ ఆ సైంధవ లవణం ఏం చేస్తుందంటే ముక్కు లోపల పేరుకుంటుంది. పేర్కొని పక్కనే ఉన్నటువంటి ఈ సైనస్లో ఉన్నటువంటి ఫ్లూయిడ్ కాన్సన్ట్రేషన్ని కాన్సన్ట్రేషన్ కన్నా ఈ సైంధవ లవణం కాన్సన్ట్రేషన్ ఎక్కువ అయ్యేసరికి సక్ చేస్తుంది, ఆ ఫ్లూయిడ్ మొత్తం ముక్కులోకి వచ్చి కారిపోతూ ఉంటుంది. సో మీ సైనస్ అంతా క్లియర్ అయిపోతాయి. బయట ఇన్ఫె ఇన్ఫెక్షన్ వచ్చింది మీకు, ప్లస్ సైనస్ ఓపెన్ చేసి క్లీన్ చేయాలి అని చెప్పి సర్జరీ సజెస్ట్ చేస్తూ ఉంటారు. వెళ్ళక్కర్లేదండి, ఏం అవసరం లేదు. సైంధవ లవణం వేసేసి మీరు జలనేతి చేయండి, మీ సైనస్లు ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతాయి. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది సైనస్కి ఇది. సో ఈ సైంధవ లవణాన్ని ఇలా వాడుకోవచ్చు. ఈ టిప్స్ కానీ చేసుకోగలిగితే సైనసైటిస్ ప్రాబ్లం నుంచి మనం బయటపడవచ్చు. అలాగే మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ ముందు మనం చెప్పినటువంటి ఏవి తీసుకుంటే మీకు సైనస్ ప్రాబ్లం ఎక్కువ అవుతుందని చెప్పామో ఆ పదార్థాలను మీరు అవాయిడ్ చేయండి. అవాయిడ్ చేసుకుంటూ హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలి. ప్రాపర్గా వాటర్, గోరువెచ్చని నీళ్ళే తాగండి రోజంతా. ఒక ఫ్లాస్క్లో పెట్టేసుకొని దాంట్లో కొన్ని తులసాకులు వేసుకొని తీసుకోవచ్చు. అలాగే బుగ్గన ఎప్పుడూ ఒక లవంగం కానీ లేకపోతే తులసి ఆకు కానీ ఉంచి మెల్లమెల్లగా దాన్ని కొరుకుతూ చూ చేస్తూ ఉండండి. దానివల్ల మీ త్రోట్ అనేది క్లియర్ ఉంటుంది, గొంతు బొంగురు అవ్వకుండా ఉంటుంది, కంఫర్టబుల్ ఫీలింగ్ ఉంటుంది. ఇటువంటివి చేసుకోవచ్చు. అలాగే ప్రాపర్గా ఎక్సర్సైజ్ చేయండి. ఎక్సర్సైజ్ చేసి హీట్ ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి మీ బాడీలో ఉన్నటువంటి ఫ్లమ్ అనేది ఎవాపరేట్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎక్కువ ఆ థర్మోజెనిసిస్ అనేది లోపల జరుగుతుంది కాబట్టి అది డ్రై అయిపోతాయి అంటారు. సో మన త్రోట్ కూడా క్లియర్ ఉంటుంది. ఎక్సర్సైజ్ చేస్తే మీ బాడీలో ఆల్కలైన్ నేచర్ పెరుగుతుంది. మీ బ్లడ్ అసిడిక్గా ఉన్నది కూడా ఆల్కలైన్గా మారుతుంది. ఆల్కలైన్గా మారితే మీ రెసిస్టెన్స్ పవర్ బాగా పెరుగుతుంది. మీ బాడీలో ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా సరే దాన్ని క్లియర్ చేసుకునే కెపాసిటీ బాడీకి వస్తుంది. కాబట్టి మిత్రులారా, ఈ సైనస్ ప్రాబ్లం ఉంటే దానికి అనవసరంగా మెడిసిన్స్ వారి ఇంకాస్త టాక్సిన్ లోడ్ అనేది మీ బాడీలో పెంచుకోకుండా ఇలా మన ఇంట్లో ఉండేటువంటి ఈ పదార్థాలతో చేసుకుని వాటి నుంచి రిలీఫ్ అనేది మనం ట్రై చేయొచ్చు. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి అండి, ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తాయి. కాకపోతే ఒక్కొక్కరి బాడీ కండిషన్ బట్టి ముందు వెనక, కానీ రిజల్ట్ అయితే గ్యారంటీ వస్తుంది. దీన్ని మీరు వాడతారని, ఈ సైనస్ ప్రాబ్లం నుంచి బయటపడతారని కోరుకుంటున్నాం.
మిత్రులారా, ఒక చిన్న గమనిక. ఇంతకుముందు మన సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో శని ఆదివారాల్లో కన్సల్టేషన్స్ ఉండేటివి. అందరూ ఎవరెవరి ప్రాబ్లం గురించి కలిసేవాళ్ళు కదా. ఇప్పుడు అందరి దగ్గర నుంచి పెద్ద ఎత్తున కోరిక వచ్చింది. అంటే ఈ రెండు రోజులు సరిపోవట్లేదు, ఇంకా పెంచండి అని చెప్పి చాలామంది కోరుతున్నారు. దీనికోసమని మనము వారానికి నాలుగు రోజులు చేయడం జరిగింది. ఇప్పుడు సోమవారం రోజు, బుధవారం రోజు, శుక్రవారము, శనివారం, ఈ వారంలో ఈ నాలుగు రోజులు కన్సల్టేషన్స్ ఇప్పుడు చేయడం మొదలైంది. కాబట్టి మీ మీ సమస్యల గురించి మీరు వచ్చి పరిష్కరించుకోవడానికి అవకాశం ఇంకా ఎక్కువ ఉంది ఇప్పుడు. కాబట్టి ఇది గమనించండి. ఇంతకు ముందులాగా శని ఆదివారాలు అనుకొని ఆదివారం రోజు మాత్రం రావద్దు. నమస్తే.